ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to K V S S Sarada Astro YouTube channel. మనం మధుర యాత్ర పూర్తి చేసుకున్నాము, రామేశ్వరం యాత్ర పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ఆధ్యాత్మిక యాత్రతో పాటు ఆహ్లాదకరమైన యాత్రకు కూడా వచ్చామండి. అదే కన్యాకుమారి, మన భారతదేశంలో చిట్ట చివరి నగరంగా చెప్పుకునేటటువంటి ప్రదేశానికి వచ్చాము. ఇక్కడే మొట్టమొదటి సన్ రైజ్ అనేది జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా, ఎందుకు చెప్తున్నారు అనుకుంటున్నారేమో. నా ఉద్దేశంలో ఇక్కడ ప్రజలు చాలా అదృష్టవంతులని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఉదయం లేవగానే ఇక్కడ ఉండే ప్రజలు సూర్యనారాయణ మూర్తిని ప్రత్యక్ష దైవాన్ని దర్శనం చేసుకుంటారు కదా, వాళ్ళందరూ చాలా అదృష్టవంతులే. వీళ్ళ తర్వాతే మనందరం కూడా సూర్యనారాయణ మూర్తిని దర్శనం చేసుకుంటూ ఉంటాము. సూర్యనారాయణ మూర్తికి నమస్కారం చేసుకుందాము. ఇదంతా కూడా చాలా బాగుంది. దీన్ని ఆధ్యాత్మిక ప్రదేశంగా కూడా మనం చూడాలి. ఎందుకంటే ఇక్కడ మూడు సముద్రాల కలయిక అనేది ఉంది. దాంతో పాటు ఇక్కడ ప్రజల యొక్క విశ్వాసం ఏంటంటే, కాశీలో విశ్వేశ్వరుడికి ఎంత ప్రాధాన్యత ఉంది, విశ్వేశ్వరుడి ఇల్లుగా కాశీని చెప్పుకున్నట్లే ఎక్కడుండే మన హిందువులందరూ కూడా పార్వతీదేవి నివాసం ఉండే ప్రదేశం ఇదని చెప్పి అందరూ కూడా వీరి యొక్క ప్రజల యొక్క విశ్వాసం. అందుకోసం వచ్చేటప్పుడు ఓన్లీ బీచ్ వ్యూస్, బోటింగ్ ఇది మాత్రమే కాకుండా సూర్యనారాయణ మూర్తిని మొట్టమొదటిసారిగా చూసుకునేటప్పుడు ఆదిత్య హృదయం పఠించడం అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. జాతకవశాత్తు సూర్య సంబంధమైన దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా ఆదిత్య హృదయం పఠించుకోండి. అది తెలియదు చేయలేము అనుకునే వాళ్ళు ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం అర్కాయ నమః అని చెప్పుకోవడం వల్ల కూడా ఆరోగ్యానికి సంబంధించి దోషాలు ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా నివృత్తి అయ్యి చక్కటి ఆరోగ్యం అనేది కూడా వస్తుంది. ఇగోనండి మనకు కనిపిస్తుంది అదే వివేకానంద రాక్ ఫోర్ట్. కరెక్ట్ గా సూర్యోదయం అయ్యే సమయానికి అక్కడ నుంచి ఒక బెల్ కూడా మనకు వినిపిస్తుంది. అందరూ వచ్చి చక్కగా చూడండి, సూర్యనారాయణ మూర్తికి నమస్కారం చేసుకోండి. ఆధ్యాత్మికతతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణం యాత్రికులకి.